కాలభైరవ స్వామి టెంపుల్. హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనమైతే prakasam dtలో ఉన్న కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. మార్నింగ్ 6:30కి అయితే ఇంట్లోంచి బయలుదేరాము. చూస్తున్నారు కదా, మంచు చలి విపరీతంగా ఉన్నది, కానీ వ్యూ మాత్రం సూపర్ ఉందండి. సో టెంపుల్ వచ్చి prakasam జిల్లాలో సింగరాయకొండ ఒంగోలు మధ్యలో k. బిట్రగుంట అనే ఊర్లో ఉంది. సో చుట్టూరు పొలాలు, పొలాల మధ్యలో గుడి అయితే ఉంది. ఈ గుడికి నేను ఇది థర్డ్ టైం రావడం. ఈ కాలభైరవ స్వామికి అమావాస్య రోజు చాలా ముఖ్యమైంది. సో ఆ రోజు మనకున్న కోరిక ఏదైతే ఉందో అది మనసులో చెప్పుకొని కూష్మాండ దీపం అయితే వెలిగిస్తారు. కనీసం తక్కువలో తక్కువ ఒక 5 అమావాస్యలైనా ఈ దీపం అనేది పెట్టాలి. ఖచ్చితంగా మనం అనుకున్న కోరిక అయితే నెరవేరుతుంది. నాకైతే జరిగిందండి. మీలో ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి విజిట్ చేయండి. సో ఇక్కడ కూష్మాండ దీపం అంటే ఒక ప్లేట్లో ఉప్పు, కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు, గుమ్మడికాయ, ఈ గుమ్మడికాయలో నువ్వుల నూనె వేసి దీపం అయితే పెడతారు. ఇందులో నువ్వులు, నల్ల నువ్వులు, నవధాన్యాలు వేస్తారండి. సో దీపం పెట్టి మన మనసులో ఉన్న కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా అయితే తీరుతుంది. మీలో ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే వచ్చి ఒకసారి విజిట్ చేయండి.
మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ అమావాస్య రోజు అన్నదానం కూడా జరుగుతుంది. సో మేము కూడా భోంచేసుకొని మేమైతే రిటర్న్ అయిపోయాం. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.